శ్రీపాద చరితామృతం గురించి గోవిందానంద సరస్వతి ఏమన్నారు? అది ప్రామాణిక గ్రంథమా కాదా? ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం దీంట్లో కొన్ని సందేహాలు అయితే వచ్చాయి.
ఈ శ్రీపాద వల్లభ చరితామృతంలో మీరు చెప్పిన అంశాలు కూడా మేము చూసాము. సంపూర్ణ ప్రమాణ గ్రంథము కాదు.
వైదిక సాంప్రదాయ పరంగా శ్రీపాదుడిని ప్రామాణికంగా తీసుకోవచ్చా? దత్తపీఠాలు ప్రామాణికమా?
అసలు శ్రీపాద శ్రీవల్లభులు ఎక్కడ జన్మించారు అది తెలుసుకోవాలి మనం.
అంటే దానికి వాళ్ళు చెప్పే ఆన్సర్ ఒక దత్తపీఠాధిపతి ఒక ఆయన ఉన్నారు రామస్వామి అని, అలా శ్రీధర్ స్వామి అని కర్ణాటకలో ఉన్నారు, వాళ్ళు చెప్పారంట.
ప్రస్తుత కాలంలో కూడా ఎవరికి పడితే వాళ్ళు దత్తపే దత్తపీఠాలు మొదలుపెట్టేస్తున్నారు. దేవుళ్ళు కాని వాళ్ళని దేవుళ్ళుగా చూపెడుతున్నారు, గురువులు కాని వాళ్ళని గురువులుగా చూపెడుతున్నారు, సన్యాసులు కాని వాళ్ళని సన్యాసులుగా చూపెడుతున్నారు.
షిరిడి సాయిబాబాకి దత్తావతారాలకి ఉన్న సంబంధం ఏంటి? ఈ శ్రీపాద శ్రీవల్లభుడు, నృసింహ సరస్వతి, అక్కల్కోట, అలాగే మాణిక్య ప్రభు, తర్వాత సాయిబాబా.
ముసల్మానులు ఏ రకంగా కార్యక్రమాలు చేస్తారో అన్నీ చేసేటటువంటి ఆ ఫకీర్ ముసల్మాన్ షిరిడి సాయిబాబాని తీసుకొచ్చి ఈ దత్తాత్రేయులకి కలపడము.
మీడియా ముఖంగా కంచి స్వామి వారికి సవాల్ విసిరిన గోవిందానంద. వాళ్ళు చెప్పేది ఏంటంటే కంచి పరమాచార్యులు ఎవరైతే ఉన్నారో వారికైతే దీని ప్రతులు ఇంగ్లీష్ పంపించాము. అల్లాహ్ అనగా శివశక్తుల స్వరూపం అని అర్థము. మ్లేచ్ఛులకు అంగీకారయోగ్యమైన శివశక్తి స్వరూపమైన అల్లా నామము స్మరిస్తూ
ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే ఒక్కసారి ఆ పేజీ ఇవ్వండి. ఈ పేజీని మనం చించి వేసేయాలి.
ఈ పేజీని మనం చించి వేసేయాలి.
ఈ విషయంపై కంచిస్వామి వారు లేదంటే శ్రీకార్యం చెల్లావారు చెల్లావారు మీకు కూడా చెప్తున్నాం, కంచిమఠం వాళ్ళు అడగడానికి అసమర్థులైతే ఈ వ్యవహారాలు మాకెందుకు అని వదిలి వదిలేసినట్టయితే మేము ఎలాగా ఉన్నాం?
పవిత్ర క్షేత్రమైన పాదగయలో సాయిబాబా గుడి కట్టొచ్చా? దత్తాత్రేయుడి యొక్క విగ్రహం వెనకాలే ఒక అతిపెద్ద సాయిబాబా యొక్క గుడి పాదగయలో కట్టారు.
సాయిబాబాకి ఫకీర్ ముసలా భ్రష్టుడికి శ్రీపాద వల్లభుడికి సంబంధమే లేదు.
సరికొత్తగా పుట్టుకొస్తున్న వారాహి శక్తిపీఠాల గురించి స్వామీజీ ఏమన్నారు? అక్కడి నుంచి కొన్ని కొత్తగా వారాహి క్షేత్రాలు, శక్తిపీఠాలు ఎవరు పడితే వాళ్ళు పెట్టచ్చు.
వారాహి పీఠాలు అవన్నీ పెట్టడం ఏంటి? ఎవరిచ్చారు అధికారం వాళ్ళకి? భ్రష్టు పట్టించడం కాకపోతే ఒక విధానం లేదా? జాగ్రత్తగా ఉండండి. దైవంతో, దైవ గ్రంథాలతో ఆటలాడుకోవడం అది మంచిది కూడా కాదు.
ప్రస్తుతం ఉన్న పాదగయ అసలు క్షేత్రం కాదా? అసలైన పాదగయ క్షేత్రం ఎక్కడుంది?
పాదగయ అంటున్నారు, పుష్కరిణి, అక్కడ దేవస్థానము, ఇదంతా అంటున్నారు కదా, ఇది మూలము కాదు.
కొంతమంది దత్త సాంప్రదాయం అని అవధూతలు.
దత్త సంప్రదాయం లేదు. ఇప్పుడే పిఠాపురంలో కూడా ఆశ్రమం కట్టారు. జగద్గురు దత్తపీఠాధీశ్వరుడు అంటారు. జగద్గురు ఎక్కడ పేరు? ఇదంతా బిజినెస్ తప్ప అంతకని ఏమీ లేదు.
గురువు ఉమ్రాలీషా భ్రష్టుడా కాదని అతను నిరూపించుకోగలడా? ఈ పీఠికాపురంలోనే ఉమ్రాలీషా అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు. సో తను
భ్రష్టుడు వదిలేసి, అంతే, ఒకే పదంలో వదిలేసి భ్రష్టుడు అని మేమన్నాం, కాదు నిరూపించుకోమని.
అన్యమతాలను భారతదేశం ఆదరిస్తోందా, నిరాకరిస్తోందా?
ముసల్మాన్ మతంలో ఉన్నటువంటి దేశాలన్నీ కొట్టుకుంటున్నారు, వాళ్ళందరూ మరణిస్తున్నారు, ఎవ్వరికీ సుఖశాంతులు లేవు. సుఖశాంతులు ఎక్కడైనా ఉన్నాయి అంటే కేవలం భారతదేశంలో మాత్రమే.
సూటి ప్రశ్నలు, ధీటైన సమాధానాలు. పరమహంస శ్రీ గోవిందానంద సరస్వతి స్వామి వారితో ముఖాముఖిలో అతి త్వరలో పూర్తి వాస్తవాలతో మీ ముందుకు.